నమస్తే, welcome to N T V Global roundup. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలు అంతకంతకు తీవ్రమవుతున్నాయి. నిరసనకారులను కట్టడి చేసేందుకు పోలీసులు శుక్రవారం కాల్పులు, బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. ఈ అల్లర్లలో తాజాగా అనేక మంది బలయ్యారు. మృతుల సంఖ్యపై భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. పదిహేడు మంది బలైనట్లు ఇండిపెండెంట్ టీవీ, ముప్పై మంది చనిపోయినట్లు సోమ్యావ్ టీవీ పేర్కొన్నాయి. ఢాకా వైద్య కళాశాలలో ఇరవై మూడు మృతదేహాలను చూసినట్లు అసోసియేటెడ్ ప్రెస్ విలేకరి తెలిపారు. అయితే వారంతా శుక్రవారమే చనిపోయారా అన్న దానిపై స్పష్టత లేదు. ఈ పరిణామాల నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం దేశవ్యాప్త కర్ఫ్యూ విధించింది. కాగా బంగ్లాదేశ్లో చెలరేగిన హింసపై భారత విదేశీ వ్యవహారాల శాఖ స్పందించింది. దీన్ని ఆ దేశ అంతర్గత విషయంగా తాము పరిగణిస్తున్నట్లు పేర్కొంది. గత ఆరేళ్లలో పాకిస్తాన్లో హిందువుల జనాభా పెరిగింది. నిరుడు జరిగిన జనాభా లెక్కల ప్రకారం రెండు వేల పదిహేడులో ముప్పై ఐదు లక్షల మంది ఉన్న హిందూ జనాభా రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై ఎనిమిది లక్షలకు చేరుకుంది. పాక్లో అత్యధిక జనసంఖ్య గల మైనారిటీ వర్గం హిందువులే. కాగా పాకిస్తాన్ మొత్తం జనాభా ఇరవై నాలుగు కోట్ల నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఎనభై తొమ్మిదిగా ఉంది. ఈ లెక్కను పాక్ జనాభా రెండు వేల యాభై కల్లా రెట్టింపు కానుంది. దేశ జనాభాలో ముస్లింల వాటా రెండు వేల పదిహేడులో తొంభై ఆరు పాయింట్ నలభై ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై మూడులో అది స్వల్పంగా తగ్గి తొంభై ఆరు పాయింట్ ముప్పై ఐదు శాతానికి చేరుకుంది. క్రిస్టియన్ జనాభా ఒకటి పాయింట్ ఇరవై ఏడు శాతం నుంచి ఒకటి పాయింట్ ముప్పై ఏడు శాతానికి అంటే ఇరవై ఆరు లక్షల నుంచి ముప్పై మూడు లక్షలకు పెరిగింది. కాగా జనాభాలో అహ్మదీయుల వాటా సున్నా పాయింట్ సున్నా తొమ్మిది శాతం నుంచి సున్నా పాయింట్ సున్నా ఏడు శాతానికి తగ్గింది. పాక్లో సిక్కుల సంఖ్య పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కాగా పార్సీల జనాభా రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది మాత్రమే. ఉష్ణోగ్రతలు దుబాయ్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. జులై పదిహేడున ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీల సెల్సియస్కు చేరుకోగా రెండు రోజుల్లోనే అమాంతం పెరిగిపోయాయి. తాజాగా ఉష్ణోగ్రతలు ఏకంగా అరవై రెండు డిగ్రీ సెల్సియస్కు చేరుకున్నాయి. ఇది అత్యంత ప్రమాదకరమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం దుబాయ్లో ఉష్ణోగ్రత మానవ దేహం తట్టుకునే స్థాయిని దాటిపోయిందని సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధిక తేమ, అధిక ఉష్ణోగ్రత కారణంగా మానవ మనుగడ ప్రమాదకర స్థాయికి చేరుతుందని అంటున్నారు. తాజా హీట్ వేవ్ పరిస్థితుల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ హీట్ వేవ్ పరిస్థితులు అక్టోబర్ వరకు కొనసాగనున్నాయి. హైతీ నుంచి ఎనభై మంది శరణార్థులతో వెళ్తున్న బోటు అగ్ని ప్రమాదానికి గురైంది. దీంతో బోటులో నలభై మంది దుర్మరణం చెందారు. మరో నలభై ఒక్క మందిని హైతీ తీర రక్షణ దళం కాపాడింది. పదకొండు మందికి గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. మూడు రోజుల క్రితం హైతీ నుంచి బోటు బయలుదేరింది. కాయ్కోస్ టర్కూస్ కు పడవ వెళ్తున్నట్లు అధికారులు గుర్తించారు. అయితే అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియరాలేదు.
వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి, దేశంలోనే అత్యంత శక్తివంతమైన నేత ఎన్గాహున్ ఫు ట్రాంగ్ కన్నుమూశారు. ఎనభై ఏళ్ల ట్రాంగ్ వృద్ధాప్య సంబంధ సమస్యలతో బాధపడుతున్నారు. ఆయనను కాపాడుకోవడానికి వైద్య నిపుణులు, వైద్యులు, కుటుంబ సభ్యులు సాయశక్తులా కృషి చేసినా ఫలితం లేకపోయింది. రెండు వేల పదకొండులో కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ట్రాంగ్ ఎన్నికయ్యారు. అప్పటి నుండి దేశ అధ్యక్షుడిగా కొనసాగుతూ వచ్చిన ఆయన గత మే నెలలో పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు తో లామ్కు ఆ బాధ్యతలు అప్పగించారు.